కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట ప్రభుత్వ పాఠశాల 1999-2000 10వ తరగతికి చెందిన దాదాపు 70 మంది పూర్వ విద్యార్థులు 25 సంవత్సరాలకు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకొని పెద్ద ఎత్తున సిల్వర్ జూబ్లీ వేడుకలను జరుపుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాలువాలు కప్పి మెమంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహాపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో గురువులు రాజిరెడ్డి, లింగారెడ్డి, హరికిషన్, అంజిరెడ్డి, శ్రీవాణి, పూర్వ విద్యార్థులు సిద్ధుల సుదర్శన్ యాదవ్, చెప్యాల శ్రీనివాస్ రెడ్డి, మొహబ్బత్, మక్బుల్ పాషా, బోయిని సంపత్, గుల్ల కిష్టయ్య, బత్తిని వెంకటేశ్వర్, కూతురు రాజిరెడ్డి, కర్ణాల శ్రీనివాస్, గుల్ల తిరుపతి, కూతురు శ్రీకాంత్ రెడ్డి, దామ శ్రీనివాస్, బుర్రరాజు, బుర్ర శ్రీనివాస్, జాగిరి కుమారస్వామి, చంద్రశేఖర్, గుల్ల శ్రీకాంత్, బత్తిని శ్రీను, రజిత, జ్యోత్స్న, వీరవనిత, సుజాత, హరిత, సరళ, శ్రీలత, సబిత తదితరులు పాల్గొన్నారు.
అవుతామో దానికి లక్షల కోట్లు పెట్టినా కానీ దొరకనటువంటిది ఆ బాల్యం, ఆ మధుర జ్ఞాపకాలను మరొకసారి గుర్తు చేసుకుంటూ అలనాటి అందమైన మన బాల్యం, మరపురాని అపురూపమైన ఈ కావ్య కథనం లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని, కంటిన్యూ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ కార్యక్రమంలో మన టీచర్స్ చేత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. వచ్చినటువంటి ఆప్తులు, పెద్దలు, మనసును తడిచినటువంటి స్నేహాలు, ఆటపాటలతోటి సాగిన మన బాల్యం, గురువుల బెత్తం దెబ్బలు, అదేవిధంగా ఆ సందడిలో సైతం సంస్కారంతో మనం నేర్చుకున్నటువంటి చదువు మనల్ని ఉన్నత శిఖరాల వైపు తీసుకెళ్ళింది. అదేవిధంగా ఆ మలుపే, ఆ ఆనందమే ప్రతి ఒక్కరి చెంతన చేరబోతుంది, చేరింది కూడా. ఇది జీవితాంతం ఇలానే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ, బ్రతుకు తెరువు బాటలో ఎన్నో బాధలు, బిజీ లైఫ్ షెడ్యూల్లో తీరిక లేనటువంటి రోజులలో అయినా మన కోసం కొన్ని క్షణాలు మదిలో ఒత్తిడిని తగ్గించేటువంటి ఔషధాలు, కాలాన్ని కాసేపు వెనక్కి తోసి నిమిషాలు స్నేహితులందరినీ కూడా ఒక చోట చేర్చి ఈ అద్భుతమైనటువంటి ఈ సందర్భం చాలా గొప్పదని సందర్భంగా తెలియజేసుకుంటూ, అరుదుగా దొరికేటువంటి ఈ అమృతం లాంటి అవకాశాలు ఎన్నో ఏళ్లకు జరిగే ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన వేడుకలకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల సెల్ఫ్ ఇంట్రడక్షన్, అంటే మన పేరు, అమ్మ పేరు, నాన్న పేరు, దాంతో
ఇక్కడికి విచ్చేసాను. 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ ఇక్కడ జరుపుకోబడుతుంది. ఇంతమంది పిల్లల్ని ఇక్కడ చూడడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే 20 సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళకు చదువు చెప్పిన గురువులను గుర్తుంచుకొని ఇక్కడికి పిలవడం, ఎంతో క్రమశిక్షణతోటి మెదలడం, మాకు తగిన స్వాగత సత్కారాలు చేయడం నిజంగా ఒకటి మాకు మరపురాని మధురమైన ఒక అనుభూతి. ఇది మాకు లైఫ్ టైం ఉంచుకోవాల్సిన ఒక తీపి జ్ఞాపకం. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయినాం, కానీ వాళ్ళు మళ్ళీ అందరు గెట్ టుగెదర్ లాగా చేసుకొని మమ్మల్ని ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి పిలవడం చాలా ఆనందంగా ఉంది. మేము ఎంతో వెలలేని ఆనందం, ఇక చెప్పడానికి మాటల్లో చెప్పడానికి లేదు.
పాఠశాలలో 5 సంవత్సరాలు పనిచేసిన. ఈ 99-2000 బ్యాచ్ వారికి మేము అనేక విధాల సహ కార్యక్రమాలు, ఎక్స్కర్షను ఇట్లాంటి వాళ్ళని తీసుకుపోయి ఎంతో సంతోషం వ్యక్తం చేసినాం, ఎంతో ఎంజాయ్ చేసినాం. ఫస్ట్ అపాయింట్మెంట్ ఇదే పాఠశాల కాబట్టి ఈ స్కూల్లోనే మేము ఎప్పటికీ మరవలేము. అట్లాంటి జ్ఞాపకాలు ఈ పిల్లలతోటి మాకు అనుబంధాలు మంచిగా ఉన్నాయని చెప్తున్నాను.
పాఠశాలలో మొదటి అపాయింట్మెంట్ ఇక్కడికి జాయిన్ అయినాను, హెచ్జిటిగా జాయిన్ అయినా. తర్వాత ఇక్కడ పిల్లలతోటి చాలా అనుబంధం ఉంది. ఈ పిల్లల్ని ఎక్స్కర్షన్ తీసుకుపోవడంలో కానీ, వీళ్ళకు మ్యాథ్స్ సబ్జెక్ట్ చెప్పడంలో కానీ చాలా మంచి అనుభూతి కలిగింది. పిల్లలతోటి చాలా, అంటే ఫస్ట్ అపాయింట్మెంట్ కాబట్టి ఇది ఒక మధుర జ్ఞాపకంగా ఉంటుందని తెలియజేస్తుంది.
ఈరోజు మన నవాబుపేట జెడ్పిహెచ్ఎస్ పాఠశాల లోపల ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. ఇక్కడ నేను 1990 నుంచి 2000 సంవత్సరం వరకు, అంటే 10 సంవత్సరాల పాటు జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేయడం జరిగింది. ఈ 10 ఏళ్ల కాలంలో ఆ విద్యార్థులతో ఆటలు పాటలు కానీ, చదువులో కానీ అనేక విషయాలలో వాళ్లకు చేదోడు వాదోడుగా ఉంటూ నేర్పిస్తూ ఎంతో అనుభూతికి ఆనందానికి లోనయ్యాం. ఆ సంఘటనను గుర్తుంచుకొని ఈ సందర్భంగా వాళ్ళు ఇన్నేళ్లకు మళ్ళీ ఒక 20 సంవత్సరాల తర్వాత గుర్తుంచుకొని మమ్మల్ని ఇక్కడికి పిలిచి సన్మానం చేసినందుకు వారికి, వారి కుటుంబాలకు, అందరికీ కూడా, ఈ గ్రామానికి కూడా క్షేమంగా ఉండాలని చెప్పి నా యొక్క నమస్కారాలతో ముగిస్తున్నాను.
మాది మిలీనియం SSC batch కావున మాకు చాలా ఆనందంగా ఉంది ఈ బ్యాచ్. కానీ మేము ఈ 25 సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం కాబట్టి మాకు ఆనందంగా ఉంది. కూడా సంతోషకరమైంది ఈరోజు, మర్చిపోలేనిది.
పేట గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో ఈరోజు మేము పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మేళనానికి మాకు విద్యను అందించిన ఉపాధ్యాయులను, తర్వాత మా తోటి మిత్రులను, ఎంతో దూరంకి వెళ్ళి ఉన్న అందరినీ కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి, ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి, ఆ గ్రూప్ ద్వారా అందరి స్నేహితులను ఏకంగా చేసి ఇవాళ ఈ గ్రూప్ ద్వారా మా యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని మేమందరం మా స్నేహితులు అందరూ కలిసి విజయవంతం చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క గ్రూపు ఏదైతే ఉందో అట్లాగే ఈ ఉన్న మీ అందరం కూడా 10th class పూర్వ అందరం కలిసి ప్రతి ఇష్యూలో కూడా, ప్రతి మంచితనంలో కావచ్చు, ముందు వచ్చి మేము ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ రూపకంలో భవిష్యత్తులో ఇవ్వడానికి అందరం కూడా సహకరించాలని నా యొక్క మనవి. తర్వాత మా విద్యను అప్పించిన పాపం వాళ్ళు చెప్పగానే ఎంతో దూరంకి వెళ్ళి ఉండి మాకు టైం కేటాయించి పాపం ఉపాధ్యాయులు కూడా వచ్చి పొద్దున 10:30 నుంచి ఇప్పటిదాకా 6:30 దాకా ఉండడం అంటే చాలా మాకు సంతోషం. కాబట్టి ఆత్మీయ సమ్మేళనం అనేది మరి ఎందుకనంటే పూర్వ విద్యార్థులు వారి యొక్క మా పాత జ్ఞాపకాలను నెమరు వేసుకొని టీచర్స్ ఏం చేశారు, మేమేం చేసినాం అనేది మేమందరం కూడా అందరం ఉండి ఇక్కడ నెమరు వేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సంతోషం ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా పూర్తయింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం, దీనికి సహకరించిన అందరి తోటి విద్యార్థిని విద్యార్థులు అండ్ దీనికి మెయిన్గా దీన్ని ఇలా చేద్దామని చెప్పి ఆలోచించిన సుదర్శను, సిఎస్సిను, మగ్గుల పాష, పూల కిటన్న వీళ్ళందరూ ముందుండి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి మన సార్లను కానీ మేడంలను కానీ వాళ్ళందరినీ పిలిచి చేసినందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
మిలీనియం బ్యాచ్ తరఫున గెట్ టుగెదర్ 25 సంవత్సరాల గాను సిల్వర్ జూబ్లీ చేసుకోవడం జరిగింది. మరియు మేము కోరినందున మా విద్యను అందించినటువంటి టీచర్స్ గారు వచ్చారు. మరియు వారు వస్తూ ఇవాళ మరి ఒక సందేశాన్ని సుతా ఇచ్చారు. ఏంటిది అంటే, అది వరకు గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ బాగా ఉండేది, 75 నెంబర్స్ ఉండేది. ఇప్పుడైనా మీరు దానికి ఒక కట్టడి చేసి మీరు అందరూ సుతా కొంచెం కృషి చేసి మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళకు పిల్లలను పంపే విధంగా మీరు మీ మిలీనియం బ్యాచ్ తరఫున మీరు వాళ్లకు నవాబుపేట గ్రామం అయినా కానీ వివిధ గ్రామాలైనా కానీ వాళ్ళకు మోటివేట్ చేసి ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మళ్ళీ గవర్నమెంట్ స్కూలు కలకలలాడాలని పాపం వారు మాకు ఒక మెసేజ్ సందేశాన్ని ఇచ్చినందుకు మేము దానికి కృతజ్ఞతగా మేము తీసుకొని భావిస్తూ మరియు దాని సూత కృషి చేస్తామని ఈ రోజున తెలియజేస్తున్నాను.
పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో, వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నా.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి చదివినాను. మా అత్త వాళ్ళ ఊరు మెట్టుబండ, వెంకటేశ్వరపల్లి. నేను అంగన్వాడీ టీచర్గా చేస్తున్నాను. అందుకే నాకు రోజు స్కూల్కి వెళ్ళిన ఫీలింగ్, స్కూల్కి వెళ్ళగానే ఇక్కడికే వచ్చిన అన్న ఫీలింగ్ వస్తుంది. రోజు పిల్లలతోనే ఉంటాను కాబట్టి ప్రేయర్ కానీ, ప్రేయర్కి లేట్ అయితే ఎలాంటిది, లేకపోతే పిల్లలతోని స్పెండ్ చేసినంత టైం నేను స్కూల్లోనే, మన స్కూల్లోనే ఉన్నాను అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ప్రతిరోజు గుర్తు చేసుకుంటాను నేను. కొంతమంది గుర్తులేరు, వాళ్ళ పేర్లు చెప్పినాక ఇట్లా మర్చిపోయినట్టు అవుతుంది. చాలా మంది గుర్తున్నారు, కాకపోతే కొంచెం మంది.